Hello and welcome to 3TV chitram. Greetings to all. సుప్రసిద్ధ నిర్మాత దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారు. ఆయన నిర్మాతగా తెలుగులో నిర్మించిన మొట్టమొదటి చిత్రం ఇలవేల్పు. దాన్ని ఆయన హిందీలో శారద అనే పేరుతో రాజ్ కపూర్ హీరోగా నిర్మించారు. అది విజయదుందుభి మోగించింది. దాంతో హిందీలో కూడా ఎల్వి ప్రసాద్ గారి విజయ ప్రస్థానం మొదలైంది. చోటీ బెహన్, ససురాల్, మిలన్ ఇలా ఎన్నో చిత్రాలు.
मैं गोपी हूँ। हाँ गौरी।
ఆయన 1979-80 ప్రాంతాల్లో అప్పటికే సూపర్ హిట్ అయిన తెలుగు చిత్రం మరో చరిత్రను కూడా హిందీలో పునర్నిర్మించాలనుకున్నాడు. దాని తెలుగు దర్శకుడు బాలచందర్ గారినే హిందీకి కూడా దర్శకుడిగా ఎంపిక చేశారు. ఆ హిందీ చిత్రానికి సుప్రసిద్ధ సంగీత దర్శకులు, అప్పటికే ఎన్నో హిట్ పాటలు అందించిన లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారిని సంగీత దర్శకుడిగా సెలెక్ట్ చేశారు. ఈ హిందీ చిత్రంలో బాలచంద్ర గారు అప్పటికే దక్షిణాదిన పాపులర్ అయిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో హీరోకు పాటలు పాడిద్దామనుకున్నారు. బాలసుబ్రహ్మణ్యం గారు అంతవరకు హిందీలో ఇంకా పాటలు పాడి ఉండలేదు. కానీ దానికి లక్ష్మీకాంత్ ప్యారేలాల్ విముఖత చూపించారు. బాలు గారి హిందీ ప్రొనౌన్సియేషను, డిక్షను, మాడ్యులేషన్ ఇలా ఏవేవో వంకలు చెప్పడం మొదలుపెట్టారు. దానికి బాలచంద్ర గారు చిత్రంలో హీరో తమిళుడు గనక కాస్త అటు ఇటైనా వీటన్నిటి వల్ల పెద్ద ఇబ్బంది ఉండదు, సహజంగా ఉంటుంది అని చెప్పినా లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారు సుతరాము ఇష్టపడలేదు. కానీ బాలచంద్ర గారు తన పట్టు విడవలేదు. ఆ చిత్రంలో హీరోకు బాలు గారితోనే పాట పాడిస్తాను, లేదు కాదు కూడదంటే మ్యూజిక్ డైరెక్టర్ అయినా సరే చేంజ్ చేసేందుకు తను సిద్ధంగా ఉన్నాను బల్లగుద్ది చెప్పాడు ఆయన. అంతే, లక్ష్మీకాంత్ ప్యారేలాల్ దిగి రావాల్సి వచ్చింది. అప్పటికే శంకరాభరణం చిత్రం కూడా విడుదలై ఉండడం వల్ల బాలు గారి ఖ్యాతి మరింత విస్తరించింది.
ఇక్కడ ఇంకో చిన్న విషయం చెప్పుకోవాలి. బాలు గారు చిత్రరంగ ప్రవేశం చేయక మునుపు యువకుడిగా ఒక పాల దుకాణంలో రేడియోలో విన్న పారస్మణి చిత్రం, దీనికి సంగీతం లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారే సమకూర్చారు. అందులోని ఓ జబ్ యాద్ ఆయే
याद आए, बहुत याद आए,
అన్న పాటతో వారి సంగీతం మీద చాలా మక్కువ పెరిగింది అని బాలుగారు స్వయంగా చెప్పుకున్నారు. అంతేకాదు, గాయకుడిగా ఛాన్స్ అడగడానికి ఆ రోజుల్లో ఎక్కడైనా వెళితే ఆడిషన్లో ఆయన వారిదే పాట దోస్తీ చిత్రంలోనిది జానే వాలో జరా
जाने वालो जरा।
అనే పాట పాడి వినిపించేవాడట. మొట్టమొదటిగా బాలు గారు రికార్డు చేయవలసింది తెలుగు మరో చరిత్రలో ఏ తీగ పువ్వునో అన్న సన్నివేశానికి హిందీలో వారు రాసుకున్న తేరే మేరే బీచ్ మే అన్న పాటలో లతా మంగేష్కర్ గారితో, అది కూడా కేవలం లతా మంగేష్కర్ గారు పాట పాడితే మధ్యలో నీ రొంబ హళగా పాడరే అనే ఒక డైలాగ్ చెప్పడం. తమాష ఏంటంటే అప్పటికే సుప్రసిద్ధ గాయకురాలు, భారతదేశంలోని ప్లేబ్యాక్ సింగర్స్లో తలమానికంగా కొనియాడబడే లతా మంగేష్కర్ గారితో ఇంకా అప్పుడే హిందీ ఫీల్డ్లో ఎంటర్ అవుతున్న బాలు గారు నీ రొంబ అళగా పాడరే, నువ్వు చాలా బాగా పాడావు అని చెప్పడం. Bombay Mehboob studio recording theatre voice రూమ్లో లతా గారిని చూస్తూనే చాలా నర్వస్ అయిపోయారు బాలుగారు. వణుకుతున్న చేతులతో తన చేతిలోని టీని లతా గారి ఇమ్మాక్యులేట్ వైట్, చాలా తెల్లని చీర ధరించి వస్తారు ఆవిడ, దాని మీద టీ వలకబోశారు. ఆవిడ అందుకేం కోప్పడలేదు, ఈయనకు ధైర్యం చెప్పింది, ఏం పర్లేదు, you will come up in Hindi film and also, all the best అని ప్రోత్సహించింది.
Baluji, this is a good omen. I wish you all the best in Hindi film industry.
దాని తర్వాత ఆయన రికార్డ్ చేసింది అదే తేరే మేరే బీచ్ మే పాట, సాడ్ వర్షన్ సోలో. ఏక్ దుజే కే లియే చిత్రం విడుదలై బ్లాక్ బస్టర్గా హిట్ అయింది.
అంతేకాదు, బాలు గారు పాడిన తేరే మేరే బీచ్ మే ఆయనకు బెస్ట్ మేల్ ప్లేబ్యాక్ సింగర్గా నేషనల్ అవార్డు దొరికింది. ఇది రెండవసారి. అంతకు మునుపటి ఏడే ఆయనకు బెస్ట్ మేల్ ప్లేబ్యాక్ సింగర్గా నేషనల్ అవార్డు శంకరాభరణానికి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇలా వివిధ భాషల్లో మొత్తంగా 6 సార్లు నేషనల్ అవార్డు గెలుచుకున్న ఘనత కూడా ఆయనదే. ఈ రకంగా హిందీ చిత్రసీమలో ఆయన విజయ ప్రస్థానం కూడా మొదలైంది. దాని తర్వాత బాలు గారిని లక్ష్మీకాంత్ ప్యారేలాల్ గారు ఎంత ఇష్టపడేవారంటే దాదాపు 40-50 పాటలు ఆయనతో పాడించారు. అది కాక ఒక ప్రెస్ మీట్లో జర్నలిస్ట్ ఒక ఆయన, ఇప్పుడున్న మేల్ ప్లేబ్యాక్ సింగర్స్లో మీకు ఎవరంటే ఇష్టమని అడిగారట ఆయన్ను. అందుకు ఆయన, ప్లేబ్యాక్ సింగర్సా ఎక్కడా? No, there is only one male playback singer, that is SP Balasubrahmanyam అని నవ్వేశారట. తర్వాతి రోజుల్లో బాలు లతా మంగేష్కర్ గారి కాంబినేషన్లో వచ్చిన ఎన్నో హిందీ పాటలు, ముఖ్యంగా రాజశ్రీ వారి చిత్రాల్లో దేశం ఆద్యంతాన్ని ఊపేశాయి, పెద్ద హిట్స్గా పరిణమించాయి. సంజయ్ దత్కి ఎస్పీ గారు ఆల్మోస్ట్ ప్లేబ్యాక్ వాయిస్గా మిగిలిపోయారు. ఆ రకంగా ఎన్నో ఏళ్లుగా దక్షిణాది భాషల్లోనే కాకుండా హిందీలో కూడా ఎస్పీ ఏలేశారు. ఆ మహాస్రష్టలకు, ఆ మహాగాయకుడికి ఆత్మీయ నివాళి. మా వీడియోస్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కానీ తప్పక కామెంట్ చేయండి.